మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
లేరు,
లేరంటే ఇక్కడ లేరా?
చనిపోయారు.
చనిపోయారు.
చనిపోయారు. ఎలా చనిపోయారు తిన్న పేరెంట్స్?
ఈ నాన్నగారు రెండు వేల ఇరవైలో మేడం జైల్లోకి వెళ్ళినప్పుడు పాము కుట్టి చనిపోయారు. వీళ్ళ అమ్మగారు అంటే ఈ బాబుకి ఒక ఎనిమిది నెలలు వయసులో ఉన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయారు.
బాబు ఉంటుండగానే పుట్టిన తర్వాత ఇంకొక పెళ్ళికి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు. ఎనిమిది నెలల వయసు ఉంటుంది మేడం.
తనకి ఏదో హెల్త్ ఏదో ప్రాబ్లం అన్నారు కదా, ఏంటి problem?
Blood cancer madam.
Blood క్యాన్సరే.
ఈ బాబు బతకాలంటే మీ యొక్క చిన్న సాయం మాకు కావాలి. ఎంతో కొంత మీ రూపంగా చిన్న సాయం చేస్తారని మేము అనుకుంటున్నాను. ఈ బాబు నిండు నూరేళ్ళు బతకాలని నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. శ్రీను మేడం,
ఈ అబ్బాయి ఏమవుతారు మీకు?
మా అన్నయ్య గారు అబ్బాయి మేడం.
అన్నయ్య గారు అబ్బాయి.
అవును,
నీ పేరేంటి నాన్న?
శ్యామ్ ప్రకాష్,
శ్యామ్ ప్రకాష్. ఏం చదువుతున్నామ్మా?
Tenth class.
Tenth class. మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
లేరు,
లేరంటే ఇక్కడ లేరా?
చనిపోయారు.
చనిపోయారు.
చనిపోయారు. ఎలా చనిపోయారమ్మా?
తెలీదు.
తెలీదు. అతను ఎవరు?
బాబాయ్.
వాళ్ళ ఫాదర్ వాళ్ళ బ్రదరా మీరు?
అవును మేడం, అవును బాబు.
చిన్నాన్న అవుతారా? బాబాయ్ అవుతారు. ఓకే. ఎలా చనిపోయారు తిన్న పేరెంట్స్?
ఈ నాన్నగారు రెండు వేల ఇరవైలో మేడం పనికి అదే చేలోకి వెళ్ళారు. చేలోకి వెళ్ళినప్పుడు పాము కుట్టి చనిపోయారు. వీళ్ళ అమ్మగారు అంటే ఈ బాబుకి ఒక ఎనిమిది నెలలు వయసులో ఉన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చి కాంటాక్ట్ అనేది లేదు. మా బతికినారు కానీ వాళ్ళకి తెలియదు.
చనిపోలేదు, ఆవిడ బ్రతికే ఉన్నారా? తెలీదా?
అంటే ఎనిమిది నెలలు వయసులో ఉన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయారు.
ఏ ఎందుకని?
ఇంకో మ్యారేజ్
బాబు ఉంటుండగానే పుట్టిన తర్వాత ఇంకొక పెళ్ళికి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు. ఎనిమిది నెలల వయసు ఉంటుంది మేడం. ఎనిమిది నెలల వయసు నుంచి వీళ్ళ నాన్నగారు అంటే మా అన్నయ్య గారు, మా అమ్మగారు మేము చూసుకుని వచ్చాం.
తనకి ఏదో హెల్త్ ఏదో ప్రాబ్లం అన్నారు కదా, ఏంటి problem?
Blood cancer madam.
Blood క్యాన్సరే.
అవును మేడం,
బాడీ అంటే బ్లడ్ మొత్తం ఇదా?
అవును మేడం. ఈ కాయలు కదా మేడం, ఈ మొత్తం బాడీ మొత్తం ఉన్నాయి మేడం.
ఎన్నేళ్ళ నుంచి ఉంది ఈ వ్యాధి?
రెండు వేల ఇరవై నుంచి మేడం, నాలుగు సంవత్సరాలు అవుతుంది మేడం.
నాలుగేళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు, ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడా?
అవును మేడం, అవును మేడం,
నాన్న నీకు ఏమైనా బాడీలో నొప్పి కానీ అలాంటిది ఏమైనా ఉంటాయా? మామూలుగానే ఉంటావా?
ఉంటే ఒక్కోసారి వచ్చేస్తుంది, ఈ పక్కన వస్తుంది.
ఏమ ఏమనిపిస్తుంది నీకు? పక్క నొప్పి వస్తుంది. ఇవి ఇవి వా వాపు క్యాన్సర్ వల్లనా వచ్చింది?
అవును మేడం.
ఉమ్, ఈ మధ్యకాలంలోనే వచ్చిందా అట్లాగే?
అవును మేడం. మంచిగా అంటే రెండు వేల ఇరవై నుంచి మేడం.
ఆ.
అప్పటి నుంచి కాయలు వచ్చింది మేడం.
క్యాన్సర్ అని ఈ అబ్బాయికి ఎ- ఎలా గుర్తించారు?
అంటే చిన్న కాయ తీసాను మేడం. తీసి చిన్న తీసి టెస్ట్కి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలిసింది మేడం.
ఓ కాయ ఇలా వచ్చేసిందా? ఓహో.
ఆ రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా, రెండు వేల ఇరవై మూడు దాకా ట్రీట్మెంట్ అవుతుంది. రెండు వేల ఇరవై మూడు నుంచి కొద్దిగా ఆర్థికంగా బాగాలేక ట్రీట్మెంట్ అనేది ఆగింది మేడం.
ఉమ్. మీరేం చేస్తున్నారు?
నేను కూలి పనే మేడం. ఏదైనా కూలి పనికి ఉంటాం, లేదా లేదు మేడం.
ఉమ్, ఉమ్,
ఉన్నప్పుడు వెళ్తాం, లేకపోతే ఏ పని దొరకకపోతే ఇంకా ఖాళీ మేడం.
ఉమ్,
వచ్చిన డబ్బులతోటి ఇంట్లో చూసుకోవడం తెలియదు, బాబు చూసుకోవడం తెలియదు. నా ఆర్థిక స్తోమత సరిపోక ఎవరు చాలామందికి అడిగాను మేడం.
ఉమ్.
మా ఊర్లో ఉన్న పెద్దలకి, మా కుటుంబాలు దాదాపు మా కుటుంబాలు కూడా ఎవరు వదిలేస్తారు మేడం, దగ్గర వాళ్ళే. మా పరిస్థితి లేదు మేడం, చేసుకోలేదు బాబు.
మీకు పెళ్ళయిందా? ఉమ్, ఉమ్. ఇంకే అబ్బాయితో తిరుగుతూ ఉన్నారా అలా?
అవును మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
చేసుకున్న తర్వాత వచ్చిన మ్యారేజ్ ఉందో తెలియక చేసుకోలేదు మేడం.
మీ నాన్నగారు ఏం చేస్తూ ఉన్నారు?
నాన్నగారు లేరు మేడం, మా ఇద్దరే మేడం.
మీరిద్దరే ఉంటారా మరి?
మా అమ్మగారు కూడా క్యాన్సర్తో చనిపోయారు మేడం.
ఓహో.
బాబుకి తిప్పుతూనే మా అమ్మగారికి తిప్పాను మేడం.
ఆహాహా.
అమ్మ మా అమ్మగారికి రొమ్ము క్యాన్సర్ వచ్చింది.
ఓహో.
ఒక ఆరు నెలలు ట్రీట్మెంట్ తిప్పాను మేడం కాకినాడ.
ఉమ్,
ఆ తిప్పిన తర్వాత బ్రెయిన్లో ఇంత గడ్డలాగా వచ్చి ఎడ కాలు చేతి పడిపోయి మా అమ్మగారు కూడా ఒక ఒక నెల రోజుల్లోనే రెండు వేల ఇరవై మూడులో చనిపోయారు మేడం, ఏప్రిల్ నెలలో.
ఉమ్. అయ్యో. ఉమ్. మరి ఈ అబ్బాయికి ట్రీట్మెంటు ఏమని చెప్పారు డాక్టర్స్? ఏమైనా న్యాయం నయం అవుతుందని అట్లా ఏమైనా చెప్పారా?
ప్రస్తుతానికైతే నయం అవుతుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఇచ్చారు మేడం. అంటే బోన్ మేరా చేయించాలన్నారు మేడం.
అంటే ఎలా? ఉమ్,
బాబుకి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ట్రీట్మెంట్ జరిగింది, కీమోథెరపీ జరిగింది మేడం మహాత్మా గాంధీ హాస్పిటల్లో. ట్రీట్మెంట్ జరిగినా సరే మళ్ళీ వస్తున్నాయి కాయలు.
ఉమ్,
బోన్ మేరా అనేది చేయించాలన్నారు మేడం.
ఉమ్. ఎంత అవుతుందంట?
దాదాపు ఒక పన్నెండు దాకా అవుతున్నారు మేడం, పన్నెండు లక్షల దాకా అవుతున్నారు మేడం.
పన్నెండు? ఓ. ఉమ్.
నాకు ఆర్థిక స్తోమత సరిపోక చాలామంది
అది చేయిస్తే తగ్గిపోతుందా హెల్త్? నా ఓ, దాని తర్వాత కూడా అలా అన్నారా?
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అన్నారు మేడం. అవును మేడం. అంటే ఇప్పుడు బాబు గారి నుండి ఒక రెండు మూడు సంవత్సరాలు, ఇప్పుడు బాబు ఇలా ఉన్నారు కదా మేడం, ఒక రెండు మూడు సంవత్సరాలు బాగున్నట్టు, తర్వాత మళ్ళీ మళ్ళీ కాయలు వస్తే మళ్ళీ ట్రీట్మెంట్ చూపించుకోవాలన్నారు మేడం.
ఉమ్. గవర్నమెంట్ ట్రీట్మెంట్ ఏమి ఉండదమ్మా క్యాన్సర్కి?
వెళ్ళాం మేడం, కేజీకి వెళ్ళాం మేడం. కేజీ నుంచి కేజీకి వెళ్తే కేజీ నుంచి మహాత్మా గాంధీ హాస్పిటల్ పంపించారు మేడం ట్రీట్మెంట్.
ఎంఈపీలో ఉంటుంది అదనా?
అవును మేడం, ఎంఐపీ గవర్నమెంట్
ఉమ్, ఉమ్, ఉమ్. అది గవర్నమెంటే కదా?
గవర్నమెంట్ ఆర్ఎస్లో జరిగింది మేడం ట్రీట్మెంట్ మొత్తం. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఆర్ఎస్లో జరిగింది మేడం.
ఆ, చేశారా మరి? ఉమ్.
బాబుకి బోన్ మేర అన్న సంబంధించి ఆర్ఎస్లో అంటే లావాదేవీలు మరి ఏమైనా తెలియదే మేడం, ఆర్ఎస్లో అవ్వలేదన్నారు అవ్వదన్నారు మేడం.
ఆహాహా. బ- అదైతే బయట చేయించాలా?
బయట చేయించాలన్నారు మేడం.
మరి ఇప్పుడు డైలీ మందులు వేసుకుంటావమ్మా లేకపోతే ఎట్లా ఆపేశారా?
ఆపేసాను.
ఆపేశారు, అక్కర్లేదన్నారా?
ఏం
టాబ్లెట్లు ఏం లేవు కదా మేడం.
ఆ, ఏమన్నారు?
ఏం చెప్పలేదు.
ఆ, అంటే వేసుకోమన్నారా వేసుకోవద్దన్నారా?
చెప్పలేదు,
నయం అయిపోయిందన్నారా?
అది కూడా చెప్పలే.
చెప్తారు కదమ్మా నీ హెల్త్ కండిషను. ఏం ఏం చెప్పారు?
బాబుకి అది కీమోథెరపీ మేడం, టాబ్లెట్ గట్రా ఏమీ లేదు.
థెరపీ చేయిస్తున్నారు. అంటే ఏం చేస్తారు?
కీమోథెరపీ మేడం. ఆ బాటిల్ ద్వారా డ్రగ్ అని పంపిస్తారు మేడం.
ఇది అది జరుగుతుందా?
ప్రస్తుతానికి ఏం లేదు మేడం.
అంటే
బాబుకి ఎనిమిది నెలల నుంచి కూడా ట్రీట్మెంట్ అనేది ఏం లేదు మేడం.
ఎక్కడికి వెళ్ళి చేయిస్తున్నారు?
మహాత్మా గాంధీ హాస్పిటలే మేడం.
వైజాగ్కే.
వైజాగ్ మేడం. బోర్ మీద ఎప్పుడు చేయమన్నారో అప్పటి నుంచి ట్రీట్మెంట్ అనేది లేదు మేడం.
వెళ్ళినప్పుడల్లా ఎంత అవుతుంది మీకు?
వెళ్ళినప్పుడల్లా మాకు ట్రావెల్ ఖర్చు అక్కడ ఉండడానికి మాకు అలాగా ఒక ఏడు వేలు ఎనిమిది వేలు దాకా అవుతుంది మేడం. అంటే ఇక్కడి నుంచి వెళ్ళి
ఒకరోజు ట్రీట్మెంట్ చేసి ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది?
ఒక రోజు కాదు ట్రీట్మెంట్ మేడం, ఓ నాలుగు రోజులు అక్కడే ఉండాలి మేడం.
అదే అదే ఒక సిట్టింగ్ అలా మీరు వెళ్ళి వస్తే ఎన్ని రోజుల వరకు మళ్ళీ వెళ్ళక్కర్లేదు?
ఒక నెలకి పదిహేను రోజులు మేడం, మళ్ళీ నెలకి పదిహేను రోజులు, అంటే రెండు సార్లు మేడం నెలకి.
ఓహో, నెలలో రెండు సార్లు వెళ్ళాలి.
అవును మేడం, పదిహేను రోజులు సరే పదిహేను రోజులు.
తర్వాత తను చదువు కంటిన్యూ అవుతున్నదా?
ప్రస్తుతానికి లేదు మేడం.
చదవట్లేదమ్మా, స్కూల్కి వెళ్ళట్లేదా? ఏ నాన్న కాళ్ళు నొప్పి వస్తున్నాయా?
కాలు నొస్తున్నాయి,
వాయిస్ సరిగ్గా రావట్లేదమ్మా నీకు?
నొప్పి కదా మేడం.
నొప్పి వస్తుందా అక్కడ? నొప్పి వస్తుందా?
నొప్పి రాదు.
అక్కడ నొప్పి రావట్లేదు కానీ ఇంకా అట్లా వాయిస్ అలా వస్తుంది. ఆపరేషన్స్ అవి జరిగాయి కదా, మేబీ అందుకనేమో. నెలకి రెండు సార్లు అయితే ట్రీట్మెంట్ చేస్తుంటే అలా నయం అవుతుంది పిల్లడికి.
అవును మేడం.
ఎవరైనా ఇదివరకు ఎవరో దాతలు ఎవరో వచ్చి ఏదో చేశారు అని చెప్పేసి అని తెలిసింది.
ముందంతే ఇక్కడ సార్లు అట్టు ఉంటారు కదా మేడం, చదువుకున్నప్పుడు సార్లు గట్రా వాళ్ళు ఊర్లో వాళ్ళు కొద్ది కొద్దిగా అలా వేసి అమౌంట్ చేశాను మేడం. ఒక నలభై వేలు దాకా అలా ఇచ్చారు.
ఓకే.
దాంతో ట్రీట్మెంట్ చేయించాం మేడం. అలా బాబు చాలామందికి హెల్ప్ అడిగాం మేడం, ఎవరు చేయలేదు.
సరే.
ఆఖరికి రాజన్నకి పట్టుకొని మీ ద్వారా మీ దగ్గరకు వచ్చాం.
సరే, నేనైతే ఒక నెలకి ట్రీట్మెంట్కి నేను అందిస్తాను. ఈ వీడియో బయటకు వెళ్ళి ఎవరైనా దాతలు వచ్చి మీకు హెల్ప్ చేస్తానంటే కనుక, అబ్బాయి చిన్న వయసు కాబట్టి ఇంకా పాపం ఎవరైనా ముందుకు వచ్చి స్పందించి హెల్ప్ చేస్తానంటే తప్పకుండా నేను మీకు వాళ్ళు ఇచ్చిన డబ్బులు మీకు అందించి బాబు ట్రీట్మెంట్కి అక్కడే వైజాగ్ వచ్చి మీరు ఎవరైనా వస్తే దాతలు నా దగ్గరికి వస్తే ఆ డబ్బులు మీకు వచ్చాయంటే మీరు బాబుని తీసుకుని డైరెక్ట్ వైజాగ్ రండి.
సరే
నేను వైజాగ్లో నేను ఉన్న టైంలో వస్తే మ్యాక్సిమం మీకోసం ఉండటానికి ట్రై చేస్తాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ట్రీట్మెంట్ టైంకి అవి తీసుకొని బాబుని అటు చే జాయిన్ చేద్దరు కానీ అక్కడ ఉండి నాలుగు రోజులు ఉండాలంటున్నారు కదా.
సరే సరే మేడం. అవును మేడం, నాలుగు రోజులు.
సో అది ఫస్ట్ అయితే వన్ మంత్ అదే ఫస్ట్ సిట్టింగ్కి నేను డబ్బులు ఇస్తాను.
సరే మేడం.
వీడియో పెట్టిన తర్వాత ఎవరో ఒకరు దాతలు ఎవరైనా స్పందించినా స్పందించకపోయినా నేను వన్ మంత్ ట్రీట్మెంట్కి అయితే నేను ఇస్తాను.
సరే సరే మేడం.
నేను ముప్పై వేలు మీకు ఇస్తాను చెక్ రూపంలో, సరేనా?
అలాగే సరే మేడం.
అది మార్చి మీరు వెంటనే ఇవాళ రేపు ప్లాన్ చేసుకొని, అంటే ఇంకా పనులు అవి ఉంటాయి కదా చూసుకొని వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
అలాగే
వైజాగ్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
సరే.
ఇది నీకే. వైజాగ్ వచ్చాక నన్ను మళ్ళీ ఒకసారి కలవండి, ఓకేనా? ఏమంటావు?
మేడం.
కలుస్తావా? అవుతుందా? సరే, సరేనా? మార్చుకోండి. మార్చుకుని వెంటనే అబ్బాయికి స్టార్ట్ చేయండి.
అలాగే మేడం. నమస్తే అండి. ఈ బాబు నాలుగు సంవత్సరాల నుంచి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఈ బాబు బతకాలంటే మీ యొక్క చిన్న సాయం మాకు కావాలి. ఎంతో కొంత శ్రీదేవి మేడం గారు మాకు చిన్న భరోసా ఇచ్చారు, నెల నెలకి మీకు ఇంత హెల్ప్ చేస్తానని. ఆమె ద్వారాగా మాకు చిన్న హెల్ప్ జరిగింది. ఆమె ద్వారా ఇంకా మాకు హెల్ప్ జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ బాబుకి అమ్మ నాన్న ఇద్దరు కూడా లేరు, చనిపోయారు. మొత్తం నేనే చూసుకోవాలి. కూలి పనికి వెళ్తే కానీ మా ఇంట్లో పూట గడవదు. ఈ బాబుకి అలాగే చూసుకొని వస్తున్నాం. బాబు పరిస్థితి చూసి శ్రీదేవి మేడం గారు మా దగ్గరకు వచ్చారు. ఆర్థికంగా బాబుకి హెల్ప్ చేశారు. ఈ బాబుకి ఒకసారికి రెండుసార్లు ట్రీట్మెంట్ సరిపోదు కాబట్టి చూసిన దాతలు ఎవరైనా సరే ఈ బాబుని బతికించుకోవడం కోసం మీ యొక్క సాయం మాకు కావాలి. ఎంతో కొంత మీ రూపంగా చిన్న సాయం చేస్తారని మేము అనుకుంటున్నాను. ఈ బాబు నిండు నూరేళ్ళు బతకాలని నేను కోరుకుంటున్నాను. మీ యొక్క సాయం నాకు కావాలి. చిన్నదో పెద్దదో ఏ సాయం అయినా సరే పర్లేదు.
టెన్త్ క్లాస్ చదువుతున్న శ్యామ్ ప్రకాష్కి నాలుగేళ్ల నుంచి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారండి. సో తనని చూసుకోవడానికి కనీసం పేరెంట్స్ కూడా లేరు. నాన్నగారు చనిపోయారు. తల్లి అయితే మరీ దారుణం. ఎనిమిది నెలలు పిల్లాడని కూడా చూడకుండా వదిలిపెట్టేసి తన స్వార్థం కోసం వెళ్ళిపోయారనమాట. సో అప్పటి నుంచి కన్న తండ్రి బ్రతుకున్నంత వరకు చూసుకున్నారు. కానీ ఆయన కూడా పాము కాటుతో చనిపోవడం జరిగింది. ఇప్పుడు తల్లి లేదు, తండ్రి లేరు. పోనీ ఎవరు లేకపోయినా కనీసం బాబాయ్ నీడలోనన్నా ఏదో జీవనం సాగిద్దాం అనుకుంటే భగవంతుడు ఆ అదృష్టం కూడా ఇవ్వకుండా తనకి నాలుగేళ్ల నుంచి బ్లడ్ క్యాన్సర్ అనే వ్యాధిని తనకి పెట్టడం నిజంగా చిన్నపిల్లడికి ఎవరికి చెప్పుకోలేని బాధ అది. ఆ చిన్నపిల్లడికి ఆ దేవుడు ఎందుకు మరి ఆ వ్యాధిని ఇచ్చారో తెలీదు. సరే, సగం ట్రీట్మెంట్ అయినా కూడా ఇంకా మిగతా బ్యాలెన్స్ ట్రీట్మెంట్ కొరకు నెలకి ముప్పై నుంచి నలభై వేలు ఈజీగా అవుతుందండి. మరి ఆ అబ్బాయి ఏమో వాళ్ళ బాబాయి తను కష్టపడి సంపాదించి తను భోజనం చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి అంటే ఈ పల్లెటూరు, మారుమూల పల్లెటూరు గ్రామం ఇది, ట్రైబల్ ఏజెన్సీ ఏరియా అనమాట ఇది. అల్లూరు జిల్లాలో వీళ్ళు నివసిస్తున్నారు. మరి అల్లూరు జిల్లా అనగానే మీకు ఐడియా వచ్చే ఉండాలి, ఫుల్ ట్రైబల్ ఏరియా, మా చుట్టూ కూడా ఫుల్ కొండలు, లోపల ఉన్న బస్సులు కూడా సరిగ్గా తిరగని ఏరియా అనమాట. మరి ఇంత లోపల ప్రాంతానికి ఎవరు వచ్చి వెతుక్కుంటూ వచ్చి వీళ్ళకి సహాయం చేస్తారు చెప్పండి? చేయలేరు. కాబట్టి మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సహృదయంతో బాబు ట్రీట్మెంట్కి అయితే మాకు తెలిసి ముప్పై నుంచి ముప్పై నలభై వేలు అయితే ఖచ్చితంగా అవుతాయి. సో నేను ఒకటి రెండు నెలలు అయితే సహకరించగలను, కానీ ప్రతి నెల కూడా నేను సహకరించాలంటే ఇంకా నేను చాలామందికి సహాయం చేయాలి కాబట్టి ఒకరికే నా దగ్గర ఉన్నదంతా నేను పెట్టలేను. అది నా పరిస్థితి అనమాట. ఇలాంటి వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలి అంటే నా దగ్గర ఉన్నది కొంచెం కొంచెం అందరికీ సర్దుబాటు చేసుకుంటూ రావాలి. కాబట్టి నేను మొత్తం వాళ్ళకి చేయలేను. అందుకని నాకు తోచిన సహాయం నేను ముప్పై వేల వరకు చేయడం జరిగింది. మరి మిగిలిన ఎవరైనా ఒక్కొక్కరు ఒక్కొక్క నెల, లేకపోతే ఒక నెలలో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు షేర్ చేసుకున్నా ఈ అబ్బాయి ప్రాణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. చిన్న పిల్లడు, ఇంకా లైఫ్ అంటే ఏంటో కూడా తెలియదు, అమ్మా నాన్న ప్రేమ కూడా లేదు. అట్లీస్ట్ ఆరోగ్యమైన సరిగ్గా ఉంటే తన మా నాన్న తను బ్రతికి ఉండటానికి మనం సహకరించిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఎవరైనా తోచిన సహాయం, ఇంతనేం కాదు, ఎంతో కొంత వేసినా కూడా నేను ఈ అబ్బాయికి నేను ఏదో రూపంలో సహాయం అందించడానికి సహకరిస్తాను. ఎవరైనా వీలుంటే చేయాలని మనసు ఉంటే కనుక తప్పకుండా మాకు ఎంతో కొంత సహాయం చేయండి. Thank you.